హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మా ఫ్రెండ్ వాళ్ళ పాపదైతే మెచ్యూరిటీ ఫంక్షన్కి అయితే వచ్చామన్నమాట. ప్రతి ఒక్కళ్ళము ఫ్రెండ్స్ అంతా కలిసి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనే అనమాట వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, ఈరోజు ఫంక్షన్ జరిగిందంటే చాలా భయం భయంగా జరిగిందనమాట. ఎందుకంటారా, మార్నింగ్ నుంచి వాతావరణం చూస్తుంటే ఏది సహకరించలేదనమాట. మార్నింగ్ లేచిన కాడి నుంచి ఒకటే మబ్బులు అనమాట. వర్షం వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది, చాలా భయం భయంగా జరిగింది. కానీ రెండు గంటల సేపు మట్టు వర్షం పొద్దున్నే మార్నింగ్ అయితే కొట్టింది. ప్రతి పనికైతే అడ్డం వచ్చేసింది అనమాట. ఫంక్షన్ జరిగిద్దో జరగదో, వస్తారో వస్తారో రారో చెప్పిన జనమంతా చాలా టెన్షన్ పడ్డాం. కరెక్ట్గా రెండు గంటల సేపు అయితే కుంభవర్షం, గాలి, వాన మొత్తం కొట్టిందనమాట. ఇదిగో ఇప్పుడు ఎంతమంది వచ్చారు ఏంటంటారా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే కరెక్ట్గా పది పదకొండింటికి అయితే ప్రతి ఒక్కళ్ళు అయితే ఎవరు చెప్పాము వాళ్ళైతే ప్రతి ఒక్కళ్ళు ఆ ఫంక్షన్కి అయితే హాజరయ్యారనమాట. వస్తారో రారో అని చాలా భయం వేసింది. చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇప్పుడు చూడండి, ఆ పందిర్లో ఎక్కడ చూసినా సరే జనం కిటకిటలాడుతున్నారనమాట. ఎక్కడున్నాము ఎక్కడ చెందాము అన్నది కాదు ఫ్రెండ్స్, వచ్చామా రాలేదా అన్నది. ప్రతి ఒక్కళ్ళైతే బీరుపాలది ఎవరు చెప్పామో వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ చుట్టాలు, బంధువులు ప్రతి ఒక్కళ్ళు అయితే హాజరయ్యారనమాట. ఎందుకంటే మనం ఒకరికి వెళ్తేనే కానీ ఒకరు మనకు రారు. అటువంటిది ఆ కుర్రోడు సంగతి తెలిసిందే మనకి. ప్రతి ఫంక్షన్ కానీ ప్రతిదీ చాలా ప్రతి దానికైతే వెళ్తారనమాట వాళ్ళిద్దరూ ఫ్యామిలీతో సహా ప్రతి ఒక్క ఫంక్షన్కి వాళ్ళు ఎవరికన్నా చెప్పినా వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా చేయాలన్నా వెళ్తున్నారు వస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడైతే ఫంక్షన్కి అయితే ప్రతి ఒక్కళ్ళు అయితే హాజరయ్యారనమాట. చూడండి, చూశారు కదా ఫ్రెండ్స్. అదిగోండి బంధువులు, బంధుమిత్రులు, ఫోటోగ్రాఫర్లు కూడా వచ్చారు. లైటింగ్ అసలు జరిగిద్దో జరగదో అని చాలా టెన్షన్ పడ్డాం అనమాట. చూడండి, మీరే చూడండి. నా ఛానల్ అయితే ఈ వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు అనమాట. చూడండి, ఇది ఎక్కడ అంటున్నారా ఫ్రెండ్స్, పిరికిగూడెంలో అనమాట. చూడండి, ఓ పక్కనైతే ఫొటోస్ దిగుతున్నారు కుర్రోళ్ళు, ఫ్రెండ్స్ అంతా కలిసి, బంధువులు, బంధుమిత్రులు. ఓ చాట ఫంక్షన్ అయితే జరుగుతుంది, ఇంకో చాట భోజనాల కార్యక్రమం అయితే ఘనంగా జరుగుతుందనమాట. దేనికి కనీసం నాలుగైదు గంటల వరకు వర్షం రాకుండా చాలా ఇదిగా ఉందన్నమాట. అక్కడికే మాకు దడుతడుతూ భయం భయంగానే ఉంది, ఏ టైంలో ఎలా ఉంటుందో వాతావరణం అనుకూలించిద్దో లేదో అన్న ఇదితో జరిగింది. ఇదిగోండి ఫ్రెండ్స్, వీళ్ళంతా అనమాట పాత ఫ్రెండ్స్ అనమాట. ఒకళ్ళనొకళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ కలుస్తారంటే ఈ ఫంక్షన్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ ఇలాంటి చోటనే ప్రతి ఒక్కళ్ళు కలుస్తారనమాట. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఒకరినొకళ్ళు పరిచయాలు అయితే చేసుకున్నారు. బంధువులు, బంధుమిత్రులు ఎక్కడెక్కడో అయితే వస్తారు కనుక అందుకనే అనమాట ప్రతి ఒక్కళ్ళు అయితే ఒకరినొకళ్ళు పరిచయాలు చేసుకుని పలకరింపులు జరుగుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదిగోండి వీళ్ళంతా ఫ్రెండ్స్ అనమాట. అంతా ఇక్కడ బంధువులు బంధువులేనండి, చుట్టాలే ప్రతి ఒక్కళ్ళు. ఇక్కడ ఎక్కడెక్కడో నుంచి రావసరం లేదు, ఎందుకంటే సర్కిల్ అయితే కుర్రోళ్ళు సర్కిల్ అయితే బాగా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. అందుకనే ప్రతి ఒక్కటి దగ్గరుండి అన్నీ చూసుకున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు ఎక్కడెక్కడి నుంచి అరే వాళ్ళు రావాలి వీళ్ళు రావాలి అనుకోకుండా, ఎందుకంటే ఆ కుర్రోడు మనస్తత్వం అటువంటిది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కుర్రోడు సపోర్ట్ చేశారు బాగా. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు ప్రతి ఒక్కళ్ళు ఎవరు వెళ్ళలేదండి. చూడండి అక్కడ ఎంతమంది వస్తారో రాలేదో కూడా అనుకున్నాము. కాకపోతే లాస్ట్కి వచ్చేటప్పటికి అరే ఏంటి మనం అనుకున్న దాని మీద చాలామంది వచ్చారు, ఈ వర్షానికి వస్తారో రారో అనుకున్నాం. అదిగోండి ఫ్రెండ్స్ అంతా పలకరింపులు జరుగుతున్నాయి అనమాట. వీళ్ళంతా ఎక్కడెక్కడ ఎప్పుడో పాత పరిచయాలు అనమాట. అందుకనే ఒకళ్ళు ఒకళ్ళు పలకరించుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి ఓ పక్కనైతే భోజనాలు అయితే జరుగుతున్నాయి. మరో పక్క అయితే పాపకి అక్కడ జరుగుతున్నాయి. పాపకైతే అక్కడ ఫోటోగ్రాఫర్లు వీళ్ళు ఫోటోలు తీస్తున్నారు, బంధువులు అది పాపకు అక్షంతలు వేస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇసుకేస్తే రాలనంత జనం అయితే అక్కడైతే వచ్చేసారనమాట. చూడండి ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా. ఇదిగోండి విందు భోజనం ప్రతి ఒక్కరు చూడండి, నోరూరించే రుచికరమైన చికెన్ బిర్యానీలు, మటన్లు మామూలుగా లేవండి. ఎందుకంటే ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకోవాలన్నమాట. ఎందుకంటే కరెక్ట్ టయ్యానికైతే ఆగిపోయింది. పొద్దున్న వస్తే వచ్చింది వర్షం, కరెక్ట్గా పదకొండింటి కాడి నుంచి మూడు నాలుగింటి దాకా వర్షం అయితే లేదు. ఇంకా అప్పటి నుంచి వర్షం అయితే లేదు. చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే స్టార్ట్ చేయనంతసేపు వర్షం వచ్చినా పర్వాలేదు, స్టార్ట్ చేసిన తర్వాత వర్షం వచ్చిందంటే ఎంత ఇబ్బంది పడతామో ప్రతి ఒక్కరికైతే తెలిసిందే. అందుకని ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండిపోయారు. లాస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ ఎండింగ్ దాకా వర్షం అయితే రాలేదు. చాలా ఆనందంగా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ప్రతి ఒక్కళ్ళైతే ఫ్రెండ్స్ కానీ అందరూ బంధువులు కానీ వీళ్ళంతా వెళ్ళి పాపను అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి అక్కడైతే ప్రతి ఒక్కళ్ళైతే ఫోటో అయితే దిగుతున్నారు. ఇదిగోండి మా ఫ్రెండ్స్ మొత్తం అయితే దిగుతాకైతే స్టార్టింగ్ రెడీగా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మా సర్కిలే, కుర్రోళ్ళు ఫ్రెండ్స్ మేమంతా ఒకసాటే వర్క్ చేస్తాం, పని చేస్తాం అనమాట. అందుకని ప్రతి ఒక్కరు గ్రూప్ ఫోటో దిగుదాం, గ్రూప్ వీడియోలు దిగుదాం అనుకున్నాము. ఇదిగోండి ఆ కెమెరా కూడా చాలడం లేదు. ఈ టైంలో ఫోన్ అయితే వేరే వాళ్ళకి ఇచ్చాను, ఇచ్చి వీడియో అయితే తీయమన్నాను. చూడండి అక్కడ రౌండ్ షేప్లో అయితే ఉన్నాము, అయినా సరే చాలడం లేదు. ఇంకా కెమెరామ్యాన్ వీళ్ళంతా చదువుకోండి, అలాగే దగ్గర దగ్గర జరగండి, దగ్గర చూడండి ఫోటోలకి అన్నారు. సర్లే అని కొద్దిగా ఇరుగ్గా ఉన్నా సరే అక్కడ అడ్జస్ట్ చేసేసుకున్నాము ప్రతి ఒక్కరు. రెండు ట్రూపులు ఉన్నాయండి. ఇప్పుడు కొంతమంది అయితే వర్షం వలన మబ్బులు మబ్బులుగా ఉండటం వలన కొంతమంది అయితే తర్వాత నెక్స్ట్ వచ్చారు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. ఇదిగోండి చూడండి, ఫోటోలు అయితే దిగిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు అయితే భోజనానికి అయితే వెళ్ళారు. భోజనాలు కూడా బాగా జరిగాయి, ఎందుకంటే వర్షం రాలేదు, ఏమి రాలేదు. ఇదిగోండి మా మొత్తం ఒక లైన్ లైన్ మా ఫ్రెండ్స్ సర్కిల్లే. ప్రతి ఒక్కళ్ళు అయితే లేదు అనకుండా ప్రతి ఒక్కరికి అయితే అన్నీ అయితే అందినాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కుర్రోళ్ళు మటుకు చాలా సరదాగా ఉన్నారు, చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళ దాకా. ఇదిగోండి చూడండి, ఇదిగోండి వంట మేస్త్రి ఎవరు అనుకుంటున్నారా ఫ్రెండ్స్, మావాడే అనమాట. ప్రతి వాళ్ళు బయట నుంచి ఎవరు రావసరం లేదు, ఏది కావాలన్నా ఇక్కడ కుర్రోళ్ళే ప్రతి దగ్గర నుంచి చూసుకుంటారు. వంట మేస్త్రి మావాడే అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, భోజనాలు అయితే జరిగిపోయాయి. ఇంకా ఒకరినొకళ్ళు ప్రతి ఒక్కళ్ళు అయితే పరిచయం చేసుకున్నారు. ఇంకా ఎవరికాళ్ళు భోంచేసి.